చెప్తా ఉంటాడు నీతి వాక్యాలు. అది అమలు చేయాలి.
అమలు చేస్తా.
ఇలాంటి వాళ్ళు ఉంటే మనం చేయడం కష్టమా? ఇలాంటి వాళ్ళు నువ్వు సౌండ్ తగ్గిరా.
live live ఈడబెట్టిన ఎందుకమ్మా?
అవును మరి ఇక్కడికి వచ్చింది దేనికి?
అయ్యో పెట్టని.
సౌండ్ పెట్టరా.
పెడతా.
live అంటే
వేస్ట్ ఏముండదు వాళ్ళు.
ఎందుకు వాడు గెలకడానికి? live అంటే ఏముండదు.
అమ్మో పోండి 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 పోండి. ఆ దేవుడు రప్పించుకుంటుండే ఏం చేద్దాం? పని చేయట్లేదమ్మా ఈ లైట్లు. ఈ లైట్లు పని చేయట్లేదా అని.
ఎందుకురా?
హాయ్ హరి గారు, హాయ్. ఎట్లా వస్తారు వాళ్ళని పలకరించాలన్నమాట మనం.
మరి అన్లిమిటెడ్ వేయించుకోవచ్చు.
బాగున్నారా హరి గారు?
నేను కూడా పక్కన ఉంటా.
వద్దు,
పరమాన్నం ఉందా?
దేవుడి కాడ పెట్టాలిగా.
అయిపోయిందా?
అయిపోలేదు. దేవుడి దగ్గర పెట్టాక మనం పెట్టలేదు.
పెట్టలే ఇంకా.
కొంచెం దియ్యి, లేకపోతే సపరేట్గా ఇక గ్లాసులో దియ్యి, తింటారేమో. కొట్టుకంట లైట్లు వెలుగుతాయా?
దేవుడి దగ్గర పెడితే ఆయన తింటాడు.
ఏం కాలే తిన్నా. పూజారికి ఇచ్చిన ఒకటి, దేవుడికి ఇచ్చిన ఒకటి అక్క.
దేవుడి కంటే ముందు పోచారు.
ఒకళ్ళు ఇక చింతపండు బియ్యం సన్న
హాయ్ హాయ్, ఆగు మాట్లాడాలి వీళ్ళతో.
మాట్లాడు.
పవన్ గారు హాయ్, thank you. Hari గారు hi. Sorry madam, 24 hours night duty జానా. అవునా? Hi hi, thank you, welcome to our live.
ఎవరు రావట్లే? ఇయ్యండి దేవుడికి.
ఏంటి తీసేది? ఏంటది తీసేది? పర్వాలేదు. బాగున్నారా? మేము వచ్చేసి టెంపుల్కి వచ్చాం అనమాట. టెంపుల్ శివాలయం వచ్చాం. శివాలయం. హాయ్ మామ్స్ గారు, నమస్తే, welcome to our live. Advance happy Pongal, happy Sankranti. Thank you so much మీకు కూడా. శ్రీరామ్ గారు జై భవానీ అక్క. జై భవానీ శ్రీరామ్ గారు. టెంపుల్ ఎస్, టెంపుల్కి వచ్చినాం.
హాయ్ Subbu గారు నమస్తే, welcome to our live. Good morning. Hi Charan గారు నమస్కారం, welcome to our live. ఎలా ఉన్నారు, బాగున్నారా? టెంపుల్ శివలింగాలు అవన్నీ మీకు అనిపించట్లేదా? చూపిస్తా. హాయ్ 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 అండి, good morning, happy Pongal, happy Sankranti. Thank you so much అండి, thank you.
చూడట్టండి
అదేంటి మస్సి
బస్సు అక్కడ మీ సామాన్లు ఎక్కువ బాగుంది.
నువ్వు టెంపుల్లో పార్వతి లేదా? <laughs> ఉన్నారు ఉన్నారు, టెంపుల్ శివాలయం ఇది. పాల్వంచ దగ్గర సుబ్బు గారు, పాల్వంచ దగ్గర మాదే శివాలయం, మా తాతయ్య గారు కట్టించారు. శివలింగం సూపర్, thank you. మా తాతగారు కట్టించారు. బాగుందా? నమః శివాయ శివాయ నమః శివాయ. అక్క ఇది విభూదేనా? ఇది
అది కాదుగా, అవి ఒక్కడ చూడగట్ట అటు అటు అటు.
ఓహో అదే పౌడర్ లేదా? మీది శివాలయం, మాదే మాదే మా శివాలయమే, మా తాతగారు కట్టించారు. బాగుంటుంది ఇక్కడ వాతావరణం, చాలా చాలా బాగుంటుంది.
మా అమ్మ
ఎక్కడ?
ఏంటి ఏంటి
ఇంటికాడా? చేయలే, మేము ఎప్పుడు చేసినాం? మనోజ్ చేసినాం.
ఇది జాగృతి ఏం లేదా?
ఇంకో మా పేర్లు, ఇంకో మా పేర్లు sandhya, సామినేని, నరేష్, కౌశిక్.
చూసిందిలే అమ్మ.
కౌశిక్కు అక్కడ పెట్టు.
యా
మా కుటుంబ సభ్యులు వీళ్ళందరూ, మా కుటుంబ సభ్యులు. విభూది నాకు అత్త, మీకు కూడా.
ఈడ ఈడ పెట్టేసి
వాడు మూడు పెట్టాలా ఇది?
ఇక్కడ
ఎక్కడ? ఓహో చిన్నగా
నంది
అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అక్కడ పసుపు కుంకుమ పెట్టాలి, కడిగిండిగా.
సరిపోతాయి అక్క అవి, లేకపోతే ఆకుల్లో కొయ్యి.
ఏంటి ఆకులలో ఇవి మనకు కావాలి.
అవన్నీ ఆకులు కొయ్యి.
అవి పెట్టి అవి పెట్టద్దు. రాగాకు రాగాకులు పెద్దాకులు రాగాకులు మీరు
రా అక్కడున్నాయి ఆకులు, ఇయ్యొద్దు అయ్యే.
సెలవులు
అయ్యేంటి అక్క అవతలి పెద్ద చెట్టు
ఫస్ట్ పెద్ద ఆకులు వాటి
పెద్ద ఆకులు తీసుకురా.
ఇక్కడ పెట్టినావుగా, ఇంకేంది ఇంకెక్కడ?
ఈడ ఎక్కుడున్నారు కదా. ఓం నమః శివాయ.
హాయ్ హాయ్ బన్నీ గారు హాయ్, నమస్తే, welcome to our live. Welcome, thank you so much.
ఒక్కడు తీసుకురా నాన్న, చాలులే.
అందుతున్నాయి డాడీ
అందుతే.
ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి. చాలు చాలులే నాన్న, కడుగు. ఇది టెంపుల్. విన్ను గారు హాయ్, నమస్తే, welcome to our live. Good afternoon అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much. శివాలయం ఇది Mulkal Kothagudem Bhadradri district, Bhadradri Kothagudem district, Mookamavidi village, Mulkalapalli మండలం మూకమామిడి విలేజ్లో ఇది మా తాతగారు కట్టించిన శివాలయం అన్నమాట. మేమే అన్నీ చూసుకుంటారు, మా మావయ్య, మా అక్క, మా మావయ్య, మేనమామ అనమాట, వాళ్ళే చూసుకుంటారండి. Show your face. ఎందుకు నా ఫేస్ దేవుణ్ణి చూపిస్తున్నా కదా, దేవుణ్ణి చూడొచ్చు కదా, ఫేస్లో ఏముంది. హాయ్ హాయ్ గణేష్ గారు నమస్తే, welcome to our live. బాగున్నారా, ఎలా ఉన్నారు? like కొట్టండి ప్లీజ్. వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like వచ్చేస్తుంది. ఇది శివాలయం బాగుందా? ఇవన్నీ సొంతంగా మా తాతయ్య గారు ఖర్చు పెట్టుకొని ఇంత మట్టుకైతే ఎవరో దాతలు ఎవరో ఒకళ్ళు కొంచెం కొంచెం ఇస్తున్నారు. ఇప్పటి వరకైతే ఏమీ దాతలు అయితే ఏమీ సహకరించట్లే. విన్ను గారు హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు, బాగున్నారా? like కొట్టండి ప్లీజ్. ఇది సొంతంగా మా తాతయ్య గారు కట్టించిన శివాలయం. మా తాతగారు అయితే లేరన్నమాట, ఇప్పుడు స్వర్గస్థులయ్యారు. వాళ్ళ తరపున వాళ్ళ కుమారుడు అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళు ఈ శివాలయం అనేది నడిపిస్తున్నారు సొంతంగా. ఎవరైనా దాతలు ఉంటే కూడా ఇక్కడ శివాలయం చాలా ప్రసిద్ధిది, మంచిది, అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి, చాలా బాగుంటుంది. దండం పెట్టుకోండి అందరూ, చాలా బాగుంటుంది. ఇదంతా మా కుటుంబ సభ్యులే చేశారనమాట మొత్తం. శివలింగాలు వచ్చేసి ఎవరికి వాళ్ళు నిలబెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం, ఎంత ప్రశాంతమైన వాతావరణం చూడండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట వాతావరణం. అడవి ప్రాంతం, ఊరు కొంచెం లోపలికి ఉంటుంది. ఏకలవ్య హాస్టల్ కూడా పడుతుంది రీసెంట్గా.
చాలా బాగుంది కదా. ఇంకా చుట్టూ ఫెన్సింగ్ వేయాలి. ఎవరైనా దాతలు ఉంటే వేస్తారని అనుకుంటున్నారు. బోరు వాటర్ అన్నీ వచ్చాయి, కానీ ఇంకా డెవలప్ కావాలి. తొందరగా డెవలప్ అవ్వట్లేదు, చాలా ఇయర్స్ అవుతుంది. అవన్నీ మేము శివలింగాలు అనమాట, మేము నిలబెట్టుకున్న శివలింగాలు. బాగుంది కదా. like కొట్టండి ఫ్రెండ్స్ అందరూ. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, like వచ్చేస్తుంది. Welcome to our live.
నిండింది రజని కౌశిక్, అది నిండిపోయిందా?
ఏంటది దాన్ని నింపుతున్నారు?
కరపాకు చెట్టు ఏం చేయాలి?
ఓ కాదు, దాని మొదలు భలేగుందమ్మా. ఎంతలా ఉంది దాని మొదలు? ఎంతలా ఉంది
నరికినాం,
అంటే పెద్ద చెట్టు.
మంచి చెట్టు అయితే నరికినాం, మంచి ఎగురు వస్తుందని.
పక్కన దాంట్లో వేసిన మరి
అదిగోండి నిండాక ఎంత కడుపు
మళ్ళీ
ఇప్పుడే కొద్దిగా అది కోలుకుంటుంది.
అదే మంచి ఇగురు వస్తుంది. ఇక నీళ్ళు పెడుతుంటే ఇగురు వస్తూ ఉంటుంది.
ఇక ఆడ ఉసిరి చెట్టు ఉంది, ఆడ కనపడుతుంది, ఆడ తోమినట్టు ఆడ ఉసిరి చెట్టు ఉంది, ఆడ ఉసిరి చెట్టు పట్టు, చిన్నది
ఇదే
ఏడ తవ్వినట్టు అవపడుతుంది ఉసిరి చెట్టు.
చిన్న ఉసిరి చెట్టు ఆడ తోమిన కాడ దాని నిండా పట్టు.
ఓహో, అగ్గోగో డాడీ, ఎండిపోయిందట్టుంది మాయా,
ఏది
ఎండిపోయిందట్టుంది కదగో.
ఏది
అదిగో అదిగో. అక్కడ నేను వాటర్ తడిపలేదా? అది
ఇదేనా? ఇదా?
అదే వస్తుంది.
మాకు క్యాన్లో పట్టుకురాపా నా నీళ్ళు, క్యాన్లో పట్టుకురాపో.
గిద్ద అన్నం తెచ్చుకున్న పోయేదేమే,
తెచ్చుకున్న బాగానే వెళ్ళి తెమ్మంటే తెస్తారు కూడా.
తెత్తరు. అన్నం వండమని చెప్పు, ఫోన్ చేయి, పొయ్యి మీద పెట్టిద్ది. ఇప్పుడే పోయి ఏం చేస్తాం ఇంటికి, ఏం పని ఉంది అయినా
ఏదైనా బట్టలు ఉడికి చేసుకో.
మరి.
పిల్లగాడు ఉన్నా వాళ్ళిద్దరు పోతారు.
బండి మీద అయితే తొందరగా పోయి వస్తారండి. వినాయకుడు.
అంటే పెట్టుకున్నాం అందరం తినేద్దాం.
like కొట్టండి ఫ్రెండ్స్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కాదు తర్వాత.
నాన్న ఏం కాదు,
జైనపురం పోయేస్తావా? అన్నం తెస్తావేమో అని మేము అనుకుంటుంటే.
ఇంటికి పోయా
అన్నం ఎందుకు కూరైంది
మరి అన్నీ పెట్టుకుని రావాలి.
ఏమో.
ఆయన చెప్పమా చెల్లి.
చెయ్యమ్మ,
ఎందుకు చెప్పాను సరే
నేను అడుగుతున్నా నీకు ఎందుకే
ఇక ప్రసాదం పెట్టి పంపేస్తాను. కనపడచ్చు బాగున్నట్టు గుడి
కనపడు. దండం పెడుతున్నారు. హాయ్ హాయ్.
తెలిసిన వాళ్ళు ఎవరన్నా
ఎవ్వరు తెలియదు మనకి.
నీళ్ళు
భలే ఉంది అక్క.
నన్ను కూడా తినేసా.
మీద కూర్చున్నారా? మంచి
బోని చేస్తా.
కింద మోకాన్ని
అదేలే.
అక్కడ కూడా పెట్టచ్చు.
ఎక్కడ?
వెళ్ళేటప్పుడు శుభ్రంగా తీసి నీట్గా మంచిగా చేసుకోవాలి.
సూపర్ ఉంది అక్క. బాగుంది పరవన్నం.
అది కూడా పెట్టుకొద్దాం అనుకున్నాను తుంచి.
ఏంటది? ఉన్నీలే అమ్మ పరవన్నం. అదే అమ్మమ్మ ఉంది కదా, తింటుదాం పెట్టిద్దాం.
పిల్లగాడు తింటాడుగా.
బాగుంది.
రావేంటి? రా. ఎప్పుడు మంచిగా పట్టుకో.
చిన్నగా. ఎంత చేతి కడుక్కుంటున్నావు ఎందుకు? ఆహా, బాగుంది పరవన్నం.
గిన్నెలు పెడతారా?
పల్లెలు దూరం అయ్యి
పెడతా ఎవరికన్నా. చెల్లి కొంచెం పెట్టుకో.
వద్దులే అక్క.
మంచి పులిహోర చేయొచ్చుగా. పండుగ పులిహోర చేసుకుని వద్దామా?
పండగ రోజు కుదరదు మావయ్య.
ఎందుకు అట్టంటున్నావు అక్క? భోగి రోజే.
మరి పండగ కానీ భోగి రోజు అయితే చేసుకొని రావచ్చు.
పండగ రోజు కాదు, భోగి రోజు కూడా ఎందుకు కుదరదు?
పులిహోర నైట్ కింద ప్లాన్ చేసుకుంటే పులిహోర తెచ్చుకొని పులిహోర తెచ్చుకొని పొద్దున్న దేవుడికి
ఆ రోజు జనాలు భోగి రోజు వస్తారు, సంక్రాంతి రోజు వస్తారు.
డాడీ
సంక్రాంతి కనుమ
లేదు పెట్టాలి.
కనుమ రోజు ఇంటికాడ ఉందాం.
12
కనుమ రోజు వద్దు.
చార్జర్ ఉందిగా.
చార్జెస్ అది ఓన్లీ అది దానికి.
గ్లాసులో పోసుకో. పోస్తా కదా. రాండి, కొంచెం కొంచెం పెడతా
స్తోత్రం
ఈ పైపుకి ఎవరు చీపురు కట్టారబ్బా?
అనేది.
అమ్మాం.
నన్ను తోనండి.
మరి అమ్మ ప్లాన్లే చేస్తుంది అట్లా.
ఇక పండగ వెళ్తే మొత్తం ఇక మైకులు కట్టి లైట్లు పెట్టి.
మస్తుందమ్మా.
రాండి కౌశిక్ కూడా రమ్మను.
ఇంకా ఇంకే స్టార్టేగా. ఎప్పుడు శివరాత్రి?
ఫిబ్రవరి 15వ తారీఖు పండగ
15? అవునా?
15 మీరు వస్తారా పిన్ని?
నేను వస్తా అమ్మా.
దా
కౌశిక్ అయితే రాడు.
ఖచ్చితంగా రావాలి.
నేను వస్తా,
ఎందుకంటే అందరు వస్తారు కాబట్టి అందరు కలిసిమెలిసి మంచిగా మాట్లాడుకోవాలి.
రా నాన్న.
నేను వస్తా, నేను వస్తా.
చేసేది ఒక పండగ
ఏంటి?
అందరి గురించి కాదులే కానీ ఆ రోజు దేవుడి గురించి రావాలి.
ఇంకుంది కొంచెం.
అందరి గురించి అయినా దేవుడి గురించి అయినా అందరం ఉన్నాం కాబట్టి రావాలి.
కాదు, దేవుడి గురించే రావాలి. ఆ రోజు దేవుడి నుంచి మన కళ్ళారా చూసుకోవాలిగా మన దేవుణ్ణి. అయ్యాలేగా చేసేది.
అదే శివరాత్రి. దూరం అంటే అసలు అట్లా.
అంటే పంచదార వేయటం వల్ల జారు పడుతుంది.
పెట్టు.
అదే అక్క, అందుకనే నేను
అంత తిన్నవేందిరా?
మస్తుంది.
బాగుంది,
తినవుగా అసలు నువ్వు.
మంచిగా ఉంది.
లేనప్పుడు అట్లా జరుగుతుంది.
లేనప్పుడే జరుగుతాయి. అవును.
చాలా నాన్న నీకు
అవునా? చేయకడుక్కో.
కడుక్కోపో.
కాదు, ఇంటికాడ ప్లాస్మా దగ్గర ఎవరు ఉన్నారమ్మా?
ఉం?
ప్లాస్మా దగ్గర ఎవరు ఉన్నారు?
అమ్మమ్మ.
ఫ్లాష్ మ్యానా?
అమ్ముందిగా.
తట్టేస్తాడా అందరినీ? ఆఫర్ ఇచ్చినట్టుంది.
పోయిన సంవత్సరం ఈ రోజులో ఇంత గచ్చు చెప్పింది
ఇక్కడ కూడా ట్యాప్ పెట్టించినావుగా, లోపల కూడా ట్యాప్ ఉండాలి తెలుసా?
కానీ ఆనంద కూడా
లోపల పైప్ వేస్తారు.
ట్యాప్ ఉండాలి అక్కడ కూడా. దేవుడికి మెయిన్ నీళ్ళ అభిషేకమే.
ట్యాప్ అంటే దానికి అవి బిందె ఉంది కదా,
ఆ,
అది దూరం పెట్టరా.
బిందెలో వేసి మొత్తం చుక్క పట్టేట్టు చేయాలి.
ఆ.
అది లోపల పోయి తెప్పియాలి. కారణం బా పక్కల దాన్ని తెప్పిస్తుంది.
ఉమ్.
వాళ్ళ అబ్బాయికి శాంతి చేశారు.
అడిగి తెప్పియాలి.
ఇక్కడ చేశారా?
ఇక్కడ చేశారు.
నా live ఆపవా?
గుడి మంచి
పాపం ఇత్తనులే నాన్న ఫోను.
అప్పటికప్పుడు గుడి మంచి లేదు.
సూపర్ ఉంది మావయ్య.